హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Saturday special video అనమాట. Every Saturday or Sunday weekends మన ఛానల్లో చాలా మంచి మంచి పోస్ట్స్ అనేది మనం పెడుతూ ఉంటాము. సో సాటర్డే సండే చాలామంది మన వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు. ఈ రోజు కూడా మంచి వీడియో అండి. ప్రతి కలెక్షన్కి హోల్సేల్ ప్రైజు, రిటైల్ ప్రైజు నేను స్క్రీన్ మీద మెన్షన్ చేశాను, గమనించండి. సింగిల్ తీసుకోవచ్చు, బల్క్గా కావాలి అన్నా మీకు కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ ఉంటుంది. ఇంత బిల్ అంత బిల్ అన్న రూల్ ఏం లేదు. మీకు నచ్చినన్ని సారీస్ నచ్చిన డిజైన్స్లో సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే shop address Akshara fashions, Guntur city market అండి. అండ్ గూగుల్లో మీరు సెర్చ్ చేస్తే సిటీ మార్కెట్ అనేది ల్యాండ్ మార్క్, బస్ స్టాండ్కి దగ్గరలో ఉంటుంది. ఈజీగా మీరు వచ్చేయచ్చు. విత్ మనకు వచ్చేసరికి షాప్ నెంబర్ పదిహేను అండి, అక్షర ఫ్యాషన్స్. ప్రీ ప్రీవియస్లో కూడా మనం వచ్చేసరికి చాలా మంచి వీడియోస్ అనేది వీరి దగ్గర నుంచి కలెక్షన్ చూసాము. అండ్ ప్రతిసారి కూడా మనకు వచ్చేసరికి మంచి రెస్పాన్స్ అనేది వచ్చింది. ఎందుకు వచ్చిందంటే వీరు చాలా చక్కటి ప్రైజెస్ అండి, ముఖ్యంగా రిటైల్ వాళ్ళకి అండ్ సబ్ మినీ హోలర్స్కి హోల్సేలర్స్కి చాలా సపోర్ట్ అయితే ఇస్తూ ఉంటారనమాట. ఈరోజు కూడా అంతే అండి. మనకు వచ్చేసరికి చాలా కలెక్షన్ షేర్ చేయాలి యాక్చువల్లీ, కానీ మనము ప్రెజెంట్ అనేది కొంచెం ఎక్కువ ఆఫర్లు ఏమైతే ఉన్నాయో అలా the best collection అనేది షేర్ చేస్తున్నాం అనమాట. ఫ్యాన్సీలు, అలానే మనకి డైలీ వేర్లో the best sequence saris, అలానే మనకి వచ్చేసరికి పట్టు సారీస్ కలెక్షన్ వీడియోలో అయితే మనం చూపిస్తున్నాము. ఏదైనా కూడా మనకి మంచి ఆఫర్తో వీడియో ఉంటుంది. ఇప్పుడు వీడియోలో కలెక్షన్ స్టార్ట్ అయింది. వీటిల్లో మనకి వచ్చేసరికి చాకో సీక్వెన్స్ అనేది కామన్ అనమాట. కొన్నేమో మనకి డిజిటల్ బోర్డర్స్, కొన్నేమో మనకి ఫ్యాన్సీ డిజిటల్ లైన్ డిజైన్స్. ఇప్పుడు లైన్ డిజైన్స్ బాగా హల్చల్ చేస్తున్నాయి. ప్రతిసారికి విత్ బ్లౌజ్ అయితే ఉంటుందన్నమాట. అండ్ హోల్సేల్ ప్రైస్ అంటే మినిమం మీ ఇష్టం అండి. హోల్సేల్లో కూడా మళ్ళీ ఎన్ని తీసుకోవాలి అన్న డౌట్ వద్దు. ఒక ఐదారు కావాలా తీసుకోండి చక్కగా. టూ ఫార్టీ రూపీస్ ఇంటూ మీరు ఎన్ని తీసుకుంటే అన్నమాట. రిటైల్ వచ్చేసరికి just two seventy rupees. Choice మాత్రం చాలా ఉంది. వీడియోలో ఏంటంటే నేను ఒక లైన్ అనేది పెట్టి చూపిస్తున్నానండి. ఇప్పుడు నేను చూపించకుండా మీకు బండిల్స్ ఎన్ని ఉన్నాయనేది కూడా నేను ఈ వీడియోలోనే షేర్ చేస్తాను, గమనించండి. కలెక్షన్ మాత్రం చాలా బాగుంది. బ్లౌజ్ కూడా ఏంటంటే డిజైన్ని బట్టి స్పెషల్గా ఉంటుంది. ఎవరైనా ఇవి మేము కంప్లీట్గా చూపించట్లేదు, కట్టలు చూపిస్తున్నాం కాబట్టి మీకు ఎవరికైనా అంటే ఏం చెప్పాలంటే హోల్సేలర్స్కి ఎక్కువ కలెక్షన్ కావాలి అంటే వీడియో కాల్ ప్రొవైడ్ చే ఇవి బాగా ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉందండి. సో మిస్ అవ్వకండి, మంచి కలెక్షను. అండ్ మీకు ఎటువంటి మిస్ప్రింట్స్ కానీ డ్యామేజెస్ కానీ ఉండవు. మంచి ప్యూర్ ప్యూర్ క్వాలిటీతో హెవీ సీక్వెన్స్ సారీస్ అనమాట. Akshara fashions, city market, Guntur అండి. షాప్ నెంబర్ పదిహేను. కలెక్షన్ అయితే మాత్రం హ్యూజ్ ఉంది. పళ్ళు చూసారు కదా, వైట్ మీద అనమాట. అంటే ఒక టూ are three designs అనేది మీకు ఇక్కడ కనబడుతూ ఉన్నాయి. నేను ఓపెన్ పిక్ చేసి చూపిస్తే ఇంకా వేరే కలెక్షన్ కూడా మనం షేర్ చేయాలి కాబట్టి ఇదే కంప్లీట్గా చేస్తే ఒక హాఫ్ అన్ అవర్ వీడియో అవుతుందండి. సింగిల్ సింగిల్ సారీస్ చొప్పున మనం చూపిస్తే కలెక్షన్ మాత్రం చాలా ఎక్కువ ఉంది. రియల్లీ నైస్ అండి, really really nice. Light weight, విత్ మనకి బ్లౌజ్ కూడా ప్రతి సారీకి ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్గా డిజైనర్ వేర్ బ్లౌజ్ వస్తుందన్నమాట. అండ్ మీకు ఇప్పుడు ప్రెజెంట్ ఈ కలెక్షన్ ఎలా ఉంది, ఇక్కడ మీకు కట్టలు చూసారు కదా, చాలా కలెక్షన్ ఉందండి. ఎవరికి ఎన్ని కా మళ్ళీ సింగిల్ ఇవ్వము అన్న డౌట్ వద్దండి. చక్కగా సింగిల్ కూడా కింద ప్రైస్ మెన్షన్ చేశా కదా, స్క్రోల్ అవుతూ ఉంటుంది. అండ్ మరో కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇవి కూడా మనకు వచ్చరికి ట్రెండింగ్, బాగా ట్రెండింగ్. అండ్ ఆన్లైన్లో చాలామందికి ఈ కలెక్షన్ కూడా దొరకట్లేదండి. అండ్ చాలామంది సెలబ్రిటీస్ ఇవి బేర్ చేసుకొని మనకి రీల్స్ పెట్టడము, షార్ట్స్ పెట్టడం జరిగింది. మస్తు క్రేజ్ వచ్చిన కలెక్షన్ అండి. అండ్ ట్వెల్వ్ హండ్రెడ్ వరకు ఉంది, లేదంటే థౌజండ్ వరకు ఉందండి. కానీ మన ప్రైస్ చూడండి, హోల్సేల్ వచ్చేసరికి ఆరు వందల యాభై రూపాయలు, రిటైల్ వచ్చేసరికి ఏడు వందలు. మనకి వచ్చేసరికి yellow colour, sky blue colour, అలానే మనకి పీచ్ పింక్, అలానే మనకి వచ్చేసరికి మంచి కలర్ చార్ట్ అండి. అలానే మనకి సంపంగి గ్రీను అండ్ మనకి రెడ్ కలరు, అలానే మనకి వచ్చేసరికి స్కై బ్లూ. ప్రతిసారికి కింద సాటిన్ బార్డర్ వస్తుంది. అండ్ సాటిన్ బార్డర్ పైన మనకి జెరీ లైన్ ఉంటుంది. ఇంకా సారీ మొత్తం జెరీ లైన్స్ వస్తాయి. అలానే మనకి సారీ మొత్తం కూడా మనకి వచ్చేసరికి షేడెడ్ ఉంటుంది. అండ్ బార్డర్ కలర్ ఏదైతే ఉంటుందో అదే కలర్తో మనకి మెయిన్ కలర్ మీద మొత్తం షుబూరి షేడెడ్ ఉంటుంది. క్వాలిటీ చాలా చాలా హై క్వాలిటీ ఉంటుంది. పళ్ళు బ్లౌజు వెరీ వెరీ స్పెషల్ అయితే వస్తుంది. ఎవ్వరు మిస్ అవద్దండి. నేను సిక్స్ కలర్స్ చూపిస్తున్నాను కదా, ఇవే సిక్స్ కలర్స్ మీకు ఫుల్ స్టాక్ ఉంది. ఎవరికి ఎన్ని కలర్స్ కావాలన్నా మీరైతే బై చేసుకోవచ్చు. సింగిల్ తీసుకునే వాళ్ళకి ఏడు వందల రూపాయలు, హోల్సేల్గా తీసుకునే వాళ్ళకి ఆరు వందల యాభై రూపాయలు అండి. అండ్ పళ్ళు బ్లౌజు కంప్లీట్గా మనకి వన్ మీటర్ వన్ మీటర్ వచ్చినాయి. పెద్ద పళ్ళు పెద్ద బ్లౌజ్ వచ్చిందనమాట. కలర్స్ కూడా అన్నీ కూడా ఏంటంటే వీటిల్లో ఆల్మోస్ట్ ట్వెల్వ్ కలర్స్ రిలీజ్ అయినాయండి. కానీ బాగా అంటే అందరూ ఇష్టపడిన కలర్స్, లైక్ చేసిన కలర్స్ మోస్ట్ సిక్స్ కాబట్టి ఈ సిక్సే మీకు ఎక్కువ కలెక్షన్ ఉంది, గమనించండి. గుంటూరులో వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళైతే విజిట్ చేస్తారంటే చక్కగా విజిట్ చేయండి. అండ్ ఆన్లైన్లో మేము రాలేము సిస్టర్ అంటే మీకు చక్కగా కొరియర్ ఇస్తారు, వీడియో కాల్ కావాలన్నా చూపిస్తారు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్రాసో క్రష్ బార్డర్ అండి, పట్టు క్రష్ బార్డరు. అండ్ మీకు బ్లౌజ్ కూడా చాలా స్పెషల్ ఉంటుంది. అంటే మీకు ఒకసారి నేను చూపిస్తా చూడండి. ఇది వచ్చేసరికి మనకి wholesale price just four fifty five hundred rupees అండి. ఇదిగోండి ఓణి అనమాట. ఇవన్నీ కూడా మీకు వచ్చేసరికి ఏంటంటే లంగా ఓణి కలెక్షన్ అనమాట. సో చూసారు కదా, ఓణి కూడా మనకి పట్టు ఓణి వస్తుంది. కింద మనకి అంటే మనకి కిందంతా కూడా అంటే స్కర్ట్ అంటే లంగా ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్లో మనకి బ్లౌజు బో అంటే ఓణీకి మనకి ఎడ్జ్ పార్ట్ దగ్గర డిజైన్ చేశారు. అండ్ క్రష్లో మనకు వచ్చేసరికి చూడండి ఎంత బాగుందో బ్లౌజు, అలానే మీకు లంగా రియల్లీ రియల్లీ నైస్ అండి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే, వేసుకుంటే ఇలా ఉంటుందన్నమాట. పట్టు బ్రాసో క్రష్లో మీకు లంగా ఓణీలు అనమాట. హోల్సేల్ ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్, రిటైల్ వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. సో కలెక్షన్ చాలా బాగుంది కదా. సో ఇది కూడా వచ్చేసరికి మనకి పట్టు మనకి లిటిల్ బిట్ క్రష్ అయితే వస్తుందండి. ఎల్లో రెడ్, అలానే మనకి pink Rama green, navy blue pink, అలానే మనకి లక్స్ గ్రీన్ విత్ మనకి మెరూన్ రెడ్ అనమాట. కలర్స్ అయితే బాగున్నాయండి. ఓణీ చూసారు కదా మీరు, కంప్లీట్గా డోలాలో మనకి కింద స్కర్ట్ ఏ కలర్ ఉందో అదే కలర్ మనకి ఎడ్జ్ పార్ట్ అయితే వచ్చింది. రియల్లీ నైస్ అండి. ఫోర్ కలర్ చార్ట్ చూపించాను. బ్లౌజ్ కూడా మీకు వచ్చేసరికి మీటర్ వస్తుందండి. అండ్ మనకి లంగా కూడా చాలా టూ టూ డిఫరెంట్ అనమాట. కలెక్షన్ అయితే మాత్రం వెరీ వెరీ నైస్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి వన్ గ్రామ్ పట్టు శారీస్. నేను ప్రైస్ రివీల్ చేస్తా చూడండి. Wholesales just four fifty, రిటైల్ వచ్చేసరికి మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్. అండ్ మనకంతా కూడా లతల పెన్ కలంకారీ డిజైన్ వచ్చింది. చిలకపచ్చ, బ్రిక్ ఆరెంజ్, అలానే మనకి వచ్చేసరికి రాయల్ బ్లూ, అలానే డార్క్ డార్క్ మనకి లీఫీ గ్రీను కలర్స్ అయితే బాగున్నాయండి. బోర్డర్ వచ్చేసరికి మనకి కంచి బిగ్ బార్డర్ అనమాట, విత్ మనకి pink colour. Colours super and extraordinary అనమాట. And wholesale price, retail price scroll అవుతూ ఉంటుంది. ఫోన్ నెంబర్ కూడా మీకు double nine zero double eight four double eight nine five nine five అనమాట. వన్ ఆఫ్ the sorry అనేది మనం ఓపెన్ పిక్ ఎలా ఉంది ఏంటనేది ఒక్కసారి అయితే ఒక లుక్ వేసేద్దామండి. ఎందుకంటే ఒక మనం ఆన్లైన్లో చూసుకొని తీసుకుంటున్నాం కదా, ఎట్లా మీకు పళ్ళు బ్లౌజ్ అనేది కంపల్సరీగా తెలిస్తేనే మీరు ఓ పళ్ళు ఇలా వచ్చిందా, బ్లౌజ్ ఇలా వచ్చిందా అని హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇదిగోండి మనకి బ్లౌజు అండ్ మనకి పళ్ళు చాలా చాలా రియల్లీ నైస్ అండి. ప్రైస్ మాత్రం రియల్లీ అవసరం అనమాట. అదే నేను మీకు వీడియో స్టార్టింగ్లో చెప్పాను, ప్రైస్ చాలా రీజనబుల్గా ఈరోజు కలెక్షన్ ఉంటుందని చెప్పేసి. అలానే మనకి కంప్లీట్ ట్రస్టెడ్ ట్రస్టెడ్ షాప్ అనమాట. సిటీ మార్కెట్ అడ్రస్ కూడా బస్ స్టాండ్కి దగ్గరలో ఉంటుంది. ల్యాండ్ మార్క్ వచ్చేసరికి మీరు గూగుల్లో చూడొచ్చు. అండ్ బస్ స్టాండ్లో మీరు దిగి ఆటో వాళ్ళని సిటీ మార్కెట్, వాసవి మార్కెట్ పక్కన ఉంటుంది, తీసుకెళ్ళండి అన్నా కూడా తీసుకెళ్తారు. ఇంకా మీకు ఏదైనా చక్కగా డౌట్ ఉన్నా అర్థం కాకపోయినా ఫోన్ నెంబర్ ఇచ్చానండి. ఆ నెంబర్కి కనుక మీరు కాంటాక్ట్ అయ్యారనుకోండి చక్కగా మీతో టచ్లో ఉంటారు. ఏం లేదండి, ఇదే డిజైన్ నాకు ఇంకొకసారి కూడా ఓపెన్ పిక్ చేయాలనిపించింది. సో ఇంకొకసారి కూడా మీరైతే వాచ్ చేసేసేయండి. మంచి లీఫీ గ్రీన్ చూడండి ఎంత బాగుందో, డిజైన్ అయితే అంత కొత్తగా ఉందండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉందన్నమాట. సో నేను చెప్పినట్టుగానే వీడియోలో ఏంటంటే the best collection ఉంటుంది, బాగా హల్చల్ ఉండే కలెక్షను, బాగా డిమాండెడ్ ఉండే కలెక్షను కొన్ని చూపిస్తున్నాను అనమాట, గమనించండి. సో వీడియోలో మన మరో డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏ కలర్ కావాలి అన్నా మీకు ఫుల్ చార్ట్ అనేది, అంటే ప్రతి కలర్కి మీకు వచ్చేసరికి ఒక ఫైవ్ ఫైవ్ సారీస్ అలా ఇవ్వమన్నా కూడా ఇస్తారనమాట. అండ్ నెక్స్ట్ ఇవి కూడా మనకి వచ్చేసరికి మీనా బుట్ట విత్ మనకి వచ్చేసరికి బెనారసీ టిష్యూ అనమాట. సో చు మీనా బుట్ట చూడండి, కంచి బిగ్ బార్డర్ ఎంత బాగుందో. సేమ్ ప్రైస్ అండి, four fifty five hundred rupees. So colours కూడా మీకైతే బ్యూటిఫుల్ కలర్స్. మనకు వచ్చేసరికి అంటే రెడ్ బార్డరు, గ్రీన్ బార్డర్ అండి, రియల్లీ నైస్. మనకి లైట్ లెమన్ ఎల్లో కలర్కి గ్రీన్ వస్తే మనకి లిటిల్ బిట్ గోల్డెన్ కలర్కి వచ్చేసరికి రెడ్ కలర్ వచ్చిందండి. Really nice. పళ్ళు బ్లౌజు మాత్రం హెవీ ఉంటాయి. అండ్ జస్ట్ ప్రైస్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్. శారీలో చిన్న మిస్ప్రింట్ కానీ పోగులు అవ్వటం కానీ డ్యామేజ్ కానీ ఏం ఉండదండి. Really really nice. And గుం మీకు వచ్చేసరికి గుంటూరులో షాప్ ఉంటుంది. అండ్ ఆదివారం కూడా షాప్ ఓపెన్లోనే ఉంటుందండి. చక్కగా మీరైతే విజిట్ చేయొచ్చు. ఇవే కలర్స్ మీకు ఎన్ని పీసెస్ కావాలి అన్నా ఎన్ని పీసెస్ కావాలన్నా ఈ టూ కలర్స్ అయితే ఎన్ని ఒక్కొక్క డిజైన్కి ఒక, ఇప్పుడు ఈ రెడ్ బార్డర్ ఉంది, మీకు ఒక టెన్ శారీస్ కావాలంటే కూడా ఇవ్వగలుగుతారనమాట. హోల్సేల్ ప్రైస్ రివీల్ చేశాం కదండి, ఫోర్ ఫిఫ్టీ రూపీస్. రిటైల్ వచ్చేసరికి five hundred rupees. Guntur city market Akshara fashions అండి, షాప్ నెంబర్ పదిహేను.